జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో కారు కింద పడి వృద్ధుడు మృతి చెందిన ఘటన గురించి వైసీపీ నేతలకు జగన్కు ముందే తెలుసా? జగన్ పేరు తెర మీదకి రాకూడదనే పోలీసులను తప్పుదోవ పట్టించారా అంటే అవుననే పోలీసులు అంటున్నారు. జగన్ వాహనం కింద పడి వృద్ధుడు మరణించాడని తెలిస్తే ఇబ్బంది అవుతుందని గ్రహించిన వైసీపీ ముఖ్యనేత ఒకరు గొట్టిపాటి హరీష్ వాహనం కింద పడి సింగయ్య చనిపోయినట్లు పోలీసులను తప్పుదోవ పట్టించారని సమాచారం.
జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా ఆయన కారు కింద పడి వృద్ధుడు మృతి చెందిన ఘటనను రూపుమాపేందుకు వైసీపీ నేతలు కట్టుకథ అల్లారు. ఆయన వాహనం కింద పడే వృద్ధుడు మృతి చెందినా ఆ నేరం జగన్ మీదకు రాకుండా ఉండేందుకు పోలీసులను సైతం తప్పుదోవ పట్టించారు. జగన్ వాహనం వెనుక కాన్వాయ్లో వస్తున్న మరో వాహనం కింద పడి సింగయ్య మృతి చెందినట్లు సమాచారం ఇవ్వడంతో జిల్లా ఎస్పీ సైతం మీడియాకు అదే విషయం చెప్పారు. కానీ సింగయ్య జగన్ వాహనం కింద పడిన వీడియో బయటపడటంతో వైసీపీ నేతలు కంగుతిన్నారు. పోలీసులు జగన్ సహా వైసీపీ నేతల పేర్లు కేసులో చేర్చారు. జగన్ వాహనం కింద పడి వృద్ధుడు నలిగిపోయినట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తున్నా వైసీపీ నేతలు మాత్రం అదే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. టీడీపీ నేతల ఒత్తిడికి తలొగ్గి పోలీసులు సెక్షన్లు మార్చారని, జగన్పై కేసు పెట్టారంటూ విషప్రచారం చేస్తున్నారు. వైసీపీ నేతల తెరవెనుక వ్యవహారాల వల్లే పోలీసులు తొలుత గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి సింగయ్య చనిపోయినట్లు ప్రకటన చేయాల్సి వచ్చింది. ఈ నెల పద్దెనిమిదిన ప్రమాదం జరిగిన తర్వాత Y C P M L C Guntur special branch పోలీసులకు ఫోన్ చేసి గొట్టిపాటి హరీష్కు చెందిన వాహనం కిందపడి వృద్ధుడు చనిపోయాడని చెప్పారు. అతను స్టేషన్కు వచ్చి లొంగిపోతారని వివరించారు. ఆ మేరకు వాహనం యజమాని హరీష్, డ్రైవర్ సాయిబాబు స్టేషన్కు వెళ్లి లొంగిపోయారు. సాధారణ రోడ్డు ప్రమాదమనే కోణంలో కేసు నమోదు చేసిన పోలీసులు వారిద్దరికీ ఈ నెల పంతొమ్మిదిన స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. అయితే వైసీపీ నేతలే కుట్రతో ఇదంతా చేశారని పోలీసులు భావిస్తున్నారు. జగన్ వాహనం కింద పడే వృద్ధుడు చనిపోయాడని వారికి ముందే తెలుసని కావాలనే పోలీసులను తప్పుదోవ పట్టించినట్లు భావిస్తున్నారు. జగన్ పేరు బయటకు రాకుండా ఉండేందుకు వైసీపీ ఎమ్మెల్సీనే ఈ తప్పుడు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. స్పెషల్ బ్రాంచ్ పోలీసులు సైతం పూర్తి స్థాయిలో విచారణ చేయకుండానే ఎస్పీకి నివేదించినట్లు తెలుస్తోంది. స్పెషల్ బ్రాంచ్ విభాగంలో అధికారుల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. వైసీపీ హయాం నుంచి కొనసాగుతున్న అధికారులకు ఇటీవల స్పెషల్ బ్రాంచ్కు వెళ్లిన అధికారులకు మధ్య విభేదాలు ఉన్నాయి. స్పెషల్ బ్రాంచ్లోనే కాకుండా ఇతర విభాగాలు, కొన్ని స్టేషన్ల పరిధిలో వైకాపా విధేయులు తమ ప్రభావం కొనసాగిస్తున్నారు. వైసీపీ నేతల కనుసన్నల్లో పనిచేస్తూ వారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ ఎమ్మెల్సీ ఇచ్చిన తప్పుడు సమాచారంతో ఎస్పీ తొలుత ప్రెస్ మీట్లో గుర్తు తెలియని వాహనం ఢీకొని వృద్ధుడు చనిపోయినట్లు తెలిపారు. ఆ తర్వాత వీడియోలు బయటపడ్డంతో పోలీసులు సెక్షన్లు మార్చారు. కానీ వైసీపీ నేతలు మాత్రం తొలుత ఎస్పీ ప్రెస్ మీట్లో చెప్పిన విషయాలే పట్టుకుని టీడీపీ నేతలే ఒత్తిడి తీసుకొచ్చారంటూ విషప్రచారం చేస్తున్నారు. జిల్లా ఎస్పీ మాటలను పదే పదే ప్రస్తావిస్తూ జగన్పై తప్పుడు కేసు పెట్టారని ఆరోపిస్తున్నారు. సింగయ్య తన కారు కిందే పడి చనిపోయారన్న విషయాన్ని జగన్ కూడా ఖండించలేదు. రెంటపాళ్ల పర్యటన నుంచి తిరిగి వచ్చే సమయంలో సింగయ్య విషయం పార్టీ నేతలు తనకు చెప్పినట్లు జగన్ సోమవారం విడుదల చేసిన ఎక్స్ ప్రకటనలో వెల్లడించారు. అంటే సింగయ్య మృతి విషయం తెలిసినా జగన్ మూడు రోజులు బయటకు చెప్పలేదు. చివరికి వీడియోలు బయటపడ్డంతో సింగయ్య జగన్ కారు కింద పడినట్లు స్పష్టమైంది.